Hi hello అండి, welcome to Bharu special. నేను మీ భారతి. ఈరోజు వీడియోలో నేను మీకు మ్యాంగో పౌడర్ని వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకునేదానిలాగా చూపించబోతున్నానండి. అండ్ ఈ టైంకి అయితే బంగినపల్లి మామిడికాయలు రావడం అసలు చాలా తక్కువైపోయిందండి. అండ్ that cost కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి కదా. అండ్ మనకి ఈ సీజన్లో మాత్రమే మామిడికాయలు వస్తూ ఉంటాయి. నెక్స్ట్ మనం తినాలన్నా కూడా ఇలా మాజాస్ కానీ ఏదైనా ఫ్రూటీస్ కానీ తెచ్చుకుంటూ ఉంటాం. సో అలా కాకుండా ఇంట్లోనే చక్కగా మామిడి పళ్ళు తెచ్చేసుకొని ఇలాగ వన్ ఇయర్ పాటు ఎలా స్టోర్ చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నాను. అండ్ ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినా అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. ఫస్ట్ మనం మన ఇంట్లో ఇలా మామిడి పళ్ళు ఉంటూ ఉంటాయండి, లేదంటే మార్కెట్ నుంచి తెచ్చుకొని ఒకటి లేదా రెండు పళ్ళతో మాత్రమే నేను చేశానండి. అండ్ ఇలాగా కొంచెం పెద్ద కాయని ఒక టూ మ్యాంగోస్ని తీసుకొని ఇలాగా పీల్ చేసేసానండి. అండ్ ఇలాగ పీల్ చేసేసుకొని చక్కగా చిన్న చిన్న పీసెస్ లాగా చేసేసేసుకున్నానండి. అండ్ ఇవి పీల్ చేసే ముందు కూడా ఒక అరగంట పాటు వాటర్లో వేసేసి చక్కగా క్లీన్ చేసేసి ఉంచేసేయండి. అండ్ అలాగా వాటర్లో వేసి ఉంచుకున్న తర్వాత చక్కగా పీల్ చేసేసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని ఇలాగా బ్లెండర్లోకి యాడ్ చేసేసుకున్నానండి. అండ్ ఇలా బ్లెండర్లో యాడ్ చేసేసుకున్న తర్వాత చక్కగా స్మూత్ పేస్ట్ లాగా బ్లెండ్ చేసేసుకోవాలండి. అండ్ వితౌట్ వాటర్ యాడ్ చేయకుండా ఇలాగా మెత్తగా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకుందామండి. సో నేను బౌల్లోకి ఈ పేస్ట్ని యాడ్ చేసేసే ముందే ఫస్ట్ కప్లోకి యాడ్ చేసేసుకొని పేస్ట్ని ఇలాగా మెజర్ చేసేసుకుంటున్నానండి. ఎందుకంటే అప్పుడు షుగర్ యాడ్ చేయడానికి కూడా మనం కరెక్ట్గా మెజర్ చేసేసుకోవచ్చండి. అండ్ ఇప్పుడు ఇక్కడ ఒక బౌల్లో ఒక కప్పు మ్యాంగో ప్యూరీని ఇలాగా యాడ్ చేసేసుకుంటున్నాను. అంటే మనకి ఎంతైతే ప్యూరీ అయితే మనం యాడ్ చేసేసుకుంటామో అంతకి మనం డబల్ క్వాంటిటీలో షుగర్ని యాడ్ చేసేసుకోవాలండి. సో ఇప్పుడైతే ఇలాగా ప్యూరీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ లెమన్ని దీనిలోకి స్క్వీజ్ చేసేసుకుంటున్నాను అండి. ఎందుకంటే కొంచెం కలర్ చేంజ్ అవ్వకుండా అండ్ అలానే టేస్ట్ కూడా కొంచెం బాగుంటుంది పుల్ల పుల్లగా కూడా. అండ్ మనం స్వీట్ ఎంత ఉన్నా కూడా ఏంటంటే ఈ ప్యూరీ వన్ కప్ యాడ్ చేసుకున్నప్పుడు మనకి దీనికి టూ కప్స్ షుగర్ అనేది ఖచ్చితంగా పడుతుందండి. అండ్ ఇలాగా షుగర్ యాడ్ చేసేసుకున్న తర్వాత చక్కగా దీన్ని కంబైన్ చేసేసుకోవాలండి. మొత్తం ప్యూరీ అండ్ షుగర్ కూడా కలిసిపోయేలాగా, కానీ బాగా కరిగే వరకు కాదండి, జస్ట్ మిక్స్ అయ్యే వరకు మాత్రమే మనం దీన్ని మిక్స్ చేసేసుకోవాలి. సో ఇలా మనం చక్కగా మిక్స్ చేసేసుకున్న తర్వాత వెడల్పాటి ప్లేట్ ఒకటి తీసేసుకొని దీన్ని లేయర్గా ఒక్క లేయర్గా పోసేసుకోవాలండి. అండ్ ఇవి నేను టూ ప్లేట్స్లోకి మళ్ళీ దీన్ని చేంజ్ చేసేసుకుంటాను అండి. ఎందుకంటే మందంగా వస్తే మనకి డ్రై అవ్వడానికి చాలా టైం పడుతుందండి. అందుకని ఇలాగా యాడ్ చేసిన తర్వాత నేను ఇలాగా ఒక టూ ప్లేట్స్లోకి దీన్ని యాడ్ చేసేసుకున్నాను. దాని తర్వాత చూసారా ఇలాగా కొంచెం డ్రై అయిపోయింది. అండ్ అప్పర్ లేయర్ అయితే బాగా డ్రై అయిపోయిందండి. సో ఇప్పుడు ఒక స్పూన్ హెల్ప్తో దీన్ని మొత్తం కూడా ఇలాగ తీసేసి మళ్ళీ నేను లోపలంతా కూడా కొంచెం పచ్చి పచ్చిగా ఉంది కదండి. అండ్ నేను దీన్ని డైరెక్ట్ సన్లైట్లో దీన్ని డ్రై చేయలేదండి, జస్ట్ ఇంట్లో ఫ్యాన్ కింద మాత్రమే దీన్ని డ్రై చేశాను అనమాట. సో అందుకనే కిందంతా కూడా కొంచెం పచ్చిగా, పైనంతా కూడా కొంచెం డ్రైగా అయిపోయింది. మనకి బాగా డ్రై అయిపోవాలండి. ఇప్పుడు నేను చూపించాను కదా ఇలా తుంచితే పలుకులాగా, సో అలాగా డ్రై అయిపోవాలన్నమాట.
సో ఇలాగా మొత్తం కూడా ఒకసారి కంబైన్ చేసేసుకొని మళ్ళీ పల్చగా పెట్టేసేసేసి మీరు కావాలంటే డైరెక్ట్ సన్లైట్లో కూడా చక్కగా ట్రై చేసేసుకోవచ్చండి. ఎందుకంటే మాకు ఇక్కడ ఫుల్ డస్ట్ ఉంటుందండి ఢిల్లీలో వచ్చేసరికి. సో బయట పెట్టేస్తే ఎల్లో ఉన్నది కాస్త బ్లాక్ కలర్లో అయిపోతుందన్నమాట. సో నేను అందుకని ఇంట్లో ఫ్యాన్ కింద మాత్రమే డ్రై చేసేసాను. అండ్ మనకైతే చక్కగా ఒక రెండు రోజులు ఎండలో పెట్టేసేసుకుంటే చక్కగా ఎండిపోతుందండి. అండ్ నాకైతే ఒక త్రీ డేస్ వరకు పట్టిందండి బాగా డ్రై అవ్వడానికి. సో ఫ్యాన్ వల్ల డ్రై అవ్వడమే కాబట్టి సో కొంచెం టైం పట్టింది. సో మీరైతే కావాలంటే ఎండలో పెట్టేసేసుకొని డైరెక్ట్గా డ్రై చేసేసుకోవచ్చు. సో ఇలాగ మనకి బాగా పౌడర్ పౌడర్ లాగా ఎండిపోయిన తర్వాత జార్లోకి ఇలాగ యాడ్ చేసేసుకొని చక్కగా బ్లెండ్ చేసేసుకోవాలండి. అండ్ మరీ స్మూత్ పౌడర్లా కాకపోయినా కూడా కోర్స్గా అంటే కొంచెం బరగ్గా ఉండే పౌడర్ లాగా చేసేసుకున్నా కూడా మనం స్టోర్ చేసుకోవడానికి ఈజీగానే ఉంటుందండి. అండ్ నేనైతే ఇక్కడ కొంచెం బరకగానే చేసుకున్నాను అండి. మరీ మెత్తగా అయ్యే కొద్దీ ఆ హీట్ వల్ల ఏంటంటే ఇంకా కొంచెం బాగా అతుక్కుపోతుంది జార్కి. సో నేనేంటంటే కొంచెం కొంచెం లైట్గా బరకగా ఉండేలాగా చక్కగా బ్లెండ్ చేసేసుకొని ఇలాగ జార్లోకి యాడ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ పౌడర్ని ఇలాగ బౌల్లోకి యాడ్ చేసేసుకున్న తర్వాత చూసారంటే కొంచెం చిన్న చిన్న గట్ల గట్లగా ఉన్నాయి కదా. సో మీరు అది స్పూన్ హెల్ప్తో కానీ లేదంటే చేత్తో కానీ అలాగా నలిపేసేసేసుకొని ఉంచేసుకోవచ్చు. అది మిక్సీలో మనం గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం హీట్ వల్ల అవి చిన్న చిన్న ఉండలుగా వచ్చేస్తున్నాయండి. అండ్ ఇలానే మిగిలిపోయిన పౌడర్ అంతా కూడా ఇలా చక్కగా బ్లెండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకున్నాను. సో దీన్ని మొత్తాన్ని కూడా అండ్ ఇలాగా మొత్తం డ్రై అయిపోయిన తర్వాత మాత్రమే మీరు గ్రైండ్ చేసుకోవాలండి. లేదంటే మనకి కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే కూడా కొంచెం ఆ పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. లేదంటే మీరు ఇలా పౌడర్ చేసుకోకుండా జస్ట్ అలాగా షుగర్ యాడ్ చేసిన తర్వాత ఉండలుండలుగా వచ్చేసింది కదండి, మీరు అలా కూడా స్టోర్ చేసేసుకోవచ్చు. సో దీన్ని అంతా కూడా ఇలాగా ఒక బాటిల్లోకి తీసేసుకొని ఎయిర్ టైట్ కంటైనర్, ఏదైనా గ్లాస్ బాటిల్లో కానీ ప్లాస్టిక్ బాటిల్లో కానీ ఎలా అయినా కూడా మీరు దానిలోకి యాడ్ చేసేసుకొని ఇలాగ చక్కగా వన్ ఇయర్ పాటు స్టోర్ చేసేసుకోవచ్చు అండి. అండ్ మీరు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా విడిగా ఉంచుకున్నా కూడా చక్కగా స్టోర్ చేసేసుకోవచ్చండి. అండ్ చక్కగా ఇలాగ మనకి స్టోర్ చేసుకున్న తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు జస్ట్ వాటర్లో మిక్స్ చేసేసుకొని తీసేసుకోవచ్చండి. అండ్ ఇలా ఒక గ్లాస్ తీసేసుకొని ఒక టూ are three spoons అండి, మనకు కావాల్సిన క్వాంటిటీని బట్టి జస్ట్ ఇలా ఒక గ్లాస్లో యాడ్ చేసేసి పౌడర్ని ఇలాగ వాటర్ యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకొని తాగేయడమే. చాలా చల్లగా హాయిగా చాలా రిఫ్రెషింగ్గా ఉంటుందండి. బయట అన్ని అన్ని బాటిల్స్ సమ్మర్లో అవన్నీ అంత హెల్తీగా ఉంటూ కూడా ఎలా ప్రిపేర్ చేస్తున్నారో ఇప్పుడు మనకి సోషల్ మీడియాలో చూపించిన తర్వాత వాటికంటే ఇలా చక్కగా ఇంట్లో ప్రిపేర్ చేసేసుకొని తీసుకోవచ్చండి. అండ్ మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి.